వాక్యానుసారంగా నడుచుకుంటూ మీరున్న నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి మా అందరికీ మీ కృప సహాయం దయచేయమని తండ్రి. త్వరలో క్రీస్తు ప్రభుల వారి పేరట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అండి, ఈరోజు చిన్నపిల్లలు అందరూ బాగా చెప్పారండి,
బాగా చెప్పారు, ఎక్కువ మంది చెప్పారు.
చాలా బాగా చెప్పారండి. అందుట్లో ఎక్కువ మంది చెప్పారంటండి. దాంట్లో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము, ఇది మన పాయింట్, లెసన్ కాదండి. ఒక 2 నిమిషాలు దీని గురించి మాట్లాడి తర్వాత మన లెసన్లోకి మనం వెళ్ళిపోదామండి. మొట్టమొదటిగా మనం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న మాట మొట్టమొదటిగా మన కుటుంబంలో నుంచే రావాలండి. మన కుటుంబ సభ్యులను మనం ప్రేమించడం రావాలండి మొట్టమొదటిగా, బయట వాళ్ళని కాదండి. ఒక ఇంట్లో ఒక అత్త, ఒక మామ, ఒక భార్య భర్తలు ఇలా ఉంటారండి. కోడలకి అదే అత్త మీద కోడల కోపం ఉంటే వాళ్ళిద్దరూ ఒకలాగా ఉంటారు. అదేవిధంగా కోడలకి అత్త మీద ప్రేమ కోపం ఉంటే వాళ్ళిద్దరూ ఒకలాగా ఉంటారు. అదేవిధంగా తండ్రి కొడుకుల మధ్య కోపం ఉన్నా సరే వాళ్ళిద్దరూ కూడా ఒకలాగా ఉంటారండి. మీ కోపం అత్త మీద ఉంటే అత్త మీద చెప్పుకోండి, మామగారి మీద ఉంటే మామగారి మీద చెప్పుకోండి, లేదు అత్తకి కోడల మీద ఉంటే కోడల మీద అనుకోండి. అయితే ఈ సంఘటన చెప్తే చిన్న స్టోరీ లాంటివి చెప్తానండి. ఒక ఇంట్లో ఒక అత్త ఒక కోడలు ఉన్నారంటండి. అయితే వీళ్ళిద్దరికీ పడట్లేదు అంటండి. ఎప్పుడు చూసినా కొట్టుకోవడం తిట్టుకోవడం కొట్టుకోవడం తిట్టుకోవడం జరుగుతుందంటండి. అయితే ఇక భరించలేక కోడలు ఏం చేసిందంటే అమ్మగారింటికి వెళ్ళిపోయిందంటండి. అమ్మగారింటికి వెళ్ళిపోయిన తర్వాత ఇలాగే సర్వేశ్వరరావు గారు లాంటి పెద్ద మనిషి ఒక ఆయన ఉన్నాడండి అక్కడ. అమ్మా ఏంటమ్మా వచ్చేసావు ఏంటమ్మా అని అడిగారంటండి. మా అత్తకి నాకు పడట్లేదండి, నేను అందుకే వచ్చేసానండి అని చెప్పింది అంటండి.
సరేనమ్మా, మీ అత్తకి నీకు పడట్లేదు కదా, మీ అత్తను చంపేద్దాం అని ఒక ఐడియా ఇచ్చారంటండి. చంపేద్దాం, మరి పెద్ద మనిషి కదండి, ఆవిడ ఆవేశాన్ని ముందు మాట్లాడాలి. ఆయన ట్రాక్లోకి ఆయన వచ్చి తర్వాత పెద్ద మనిషి కదండి, ఒక మర్మం పెట్టారండి మధ్యలో. సరే చంపేద్దాం నీ ఇష్ట ప్రకారం, కానీ ఈ రోజు నుండి నువ్వు మీ అత్తను ప్రేమించడం మొదలు పెట్టాలమ్మా, ఈ రోజు నుంచి నువ్వు మీ అత్తను ప్రేమించాలి అని ఒక మాట చెప్పి ఒక బాటిల్ లాంటిది ఒకటి ఇచ్చారంటండి. ఒక మాట చెప్పి బాటిల్ లాంటిది ఒకటి ఇచ్చి, ఇది విషం అనుకో, కానీ వాస్తవానికి ఆయన ఇచ్చింది విషం కాదండి అనుకో. ఆవిడకి చెప్పడం మాత్రం ఏం చెప్పారండి, ఇది విషం అనుకో అమ్మా, ఇది తీసుకెళ్ళి రోజు మీ అత్తగారికి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క తిన్న దాంట్లో వేసి అమ్మా అని చెప్పారండి. సరే అలాగే ఆవిడ తిన్న దాంట్లో ఒక్కో చుక్క ఒక్కో చుక్క వేస్తుంది. ఈవిడ పని చేస్తూ ఇంకొక ఏం చేయమన్నారండి, ప్రేమించమన్నారు. ఈవిడ ప్రేమిస్తూ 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 ఈ బాటిల్ అయిపోయిందండి 2 నెలలకి. అయిపోయేసరికి ఈవిడ ప్రేమించడం అలవాటు అయిపోయిందండి ఆవిడకి కూడా. ఆవిడ మళ్ళీ సర్వేశ్వరరావు గారి దగ్గరికి వచ్చిందండి, పెద్ద మనిషి దగ్గరికి. అయ్యా మీరు మా అత్తగారికి మన విషయం నేను ఇచ్చేసాను, కానీ ఆవిడ చంపడం నాకు ఇష్టం లేదయ్యా, నేను ఆవిడని ప్రేమిస్తున్నాను, ఆవిడ చచ్చిపోకుండా ఉండాలంటే ఏమైనా ఉపయోగం చెప్పండి, ఏమైనా చెప్పండి అంటే, అప్పుడు అమ్మా నేను నీకు ఇచ్చింది విషం కాదు తల్లి, అది ఒక తేనె బాటిల్ లాంటిది ఇచ్చానమ్మా నీకు, కాకపోతే నువ్వు ఫస్ట్ మీ యొక్క అత్తగారిని నెగిటివ్గా ఆలోచించావమ్మా, నువ్వు నెగిటివ్గా ఆలోచించడం వల్ల నీకు ఆవిడ వ్యతిరేకంగా కనిపించింది, తర్వాత నువ్వు ప్రేమించడం మొదలుపెట్టావు కాబట్టి ఆమె నీకు ప్రేమగా కనిపించిందమ్మా అని చెప్పడం అనేది జరిగిందండి. మనం మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని తక్కువ చేయాలని మాట్లాడరండి, మనం బాగుపడాలనే ఉద్దేశంతో చెప్తారండి. కొన్ని సందర్భాల్లో ఆ మాటలు మనకు నచ్చుతాయి, కొన్ని సందర్భాల్లో నచ్చవండి. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, దీంట్లో సారాంశం ఏంటంటే, అవతలి వ్యక్తి ఎటువంటి వారైనప్పటికీ కూడా మనలో క్షమించే గుణం ఉండాలండి. అది యేసు ప్రభుల వారు మనకు నేర్పిన గుణం, క్షమాగుణం.
ప్రసాద్ ఒకసారి కట్ చేయండి.
అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం ఎక్కడి నుండి స్టార్ట్